ఎందుకు వచ్చారా? మనం ఎందుకు వచ్చాం?
బామ్మగారు, ముసలాడు ఈ వయసులోనే ఇలా ఉన్నాడంటే ఆ వయసులో
ఏమీ లేదు.
మరి ఇప్పుడేంటి?
అంటే ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ కదా.
ముసలాడికి పోయే కాలంలో మూడు వస్తుంది. ఇది ఎండాకాలం కదా.
లేదు, ముసలోడు పోయేగలం.
కూర్చో కూర్చో.
ఏమంటున్నాడు?
బామ్మగారికి
మూసుకొని కూర్చోమన్నాడా?
బామ్మగారికి కొంచెం చెవుడండి. బామ్మ
అర్థమైంది. దీనికి
ఏమైంది?
అంటే పిచ్చిలేస్తా ఉంటుంది అప్పుడప్పుడు ముసలోడికి.
లక్ష రూపాయల మొదటి ప్రశ్న, మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
ఆ ఏమిటి?
బామ్మ కొట్టానంటే మైకు ఈ బొక్కలో చెల్లి ఆ బొక్కలోకి వస్తుంది.
ఆ మరి ఆడికే చెప్తావు మైకోడికి.
ఎవరికి వినిపించదన్నావు?
మైకన్నా
చెప్పురా.
ఏమన్నాడు?
ఇంకొచ్చా మా పంచాయతీ కదా ఇది.
మూసుకొని నువ్వు.
మా వాళ్ళు రెడీగా ఉన్నారు మా వాళ్ళు.
కొంచెం అర్థమైంది, అర్థమైంది.
ఏమర్థమైంది
మీరు లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ అని అడుగుతున్నావా?
అమ్మా? ఆడేవో పెండం దగ్గర కాకులు తీసుకెళ్ళి ఇలా వేసాడు. దానికి ఎంత అర్థం ఉందా?
ఉంది ఉంది.
చెప్పు చెప్పు.
ఆ కాలంలో లవ్వులు ఎక్కడైనా ఆయన అన్ని పెద్దలు తిట్టిన సంబంధాలే.
రెండో ప్రశ్న,
ఏమంటుంటే ఇంట్లో చూసుకోవాలి, ఇది పబ్లిక్ వద్దు.
ఏమైంది ముసలాడికి?
చెప్పాను కదా పోయేకాలం అని.
రెండో ప్రశ్న, భార్య భర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఏం చేయాలి?
ఏమిటి
భార్య భర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఏం చేయాలి?
ఈ వయసులో నన్ను పెళ్లి చేసుకుంటావా? నీకే పోయే కాలంరా?
రే చెప్పరా నువ్వే. ఈడొక కలర్ తక్కువ, డాన్సులు ఎక్కువ,
చాలు చాలు, అర్థమైంది.
ఇంకెక్కువ ఏమర్థమైంది? ప్యాంట్ తిరిగిందా మరి?
లేదు లేదు, స్టెప్ అర్థమైంది. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఏం చేయాలా? ఇప్పుడు నాకు కోపం వచ్చింది అనుకో, ముసలోడు సైలెంట్ ఉంటాడు.
ఓకే ఓకే.
ముసలోడు కోపం వచ్చింది అనుకో, ముసలోడే సైలెంట్ ఉంటాడు.
అంటే ముసలోడు నవరంధ్రాలు మూసుకొని ఉంటాడు.
లేదు లేదు, రెండు మూడు ఓపెన్ చేసి పెట్టిన గాలాడక పుట్టుకలు పోతే వైట్ సారీ నాకు బాగోదబ్బా, తెల్ల చీర బాగోదు నాకు.
కంగ ముక్కు రంధ్రాలు. మూడో ప్రశ్న, పెళ్ళైన కొత్తలో ఫస్ట్ నైట్ అవ్వలేదా నీకు?
లేదు
అందుకే ఇప్పుడు చేస్తున్నాడు.
ఆడితోటి ఏ రోజు కాదు నాకు.
ఓకే, మూడో ప్రశ్న, మీకు ఎంతమంది పిల్లలు?
ఏమిటి
ఆగు, ఆ పక్కన స్టెప్ నేనే వేస్తా. కొట్టండి మ్యూజిక్. ఆడికేమో లబా దబ్బా కొట్టాడు, నేను డ్యాన్స్ చేసేసరికి శంఖం ఊతున్నాడు. కొట్టే మ్యూజిక్. అర్థమైందా?
ఏంటి నీకు పైసా?
పోనీ అమ్మా, నువ్వే చెప్పరా. చాలు చాలు, పట్టేయగలదు. ఏమర్థమైంది?
ఎంతమంది పిల్లలు అడుగుతున్నావా?
ఆడేమో కరెంటు పోల్ దగ్గర కుక్కలు లేపాడు. అలా చేస్తే పిల్లలు పుడతారా? ఎంతమంది?
ముసలోడు గ్రేట్.
ఎంతమంది పిల్లలా?
పదకొండు మంది క్రికెట్ టీమే జమ్మిపాలెం.
క్రికెట్ టీమా? ఏ టీము? ఏంటి ఊరి పేరు క్రికెట్ టీం కూడా ఉందా? చివరి ప్రశ్న.
కొడతానండి. ఇక్కడ పెట్టే
ఒకటే ఉంది. అది కాదురా, ఆడి చేత అది
ఆడికి పొద్దున్నోడి జ్వరం వచ్చింది అంటాడు.
అది కాదురా, ఆడి ముఖం చూస్తే కుక్కే దగ్గరికి వెళ్తావు, నువ్వెలా వెళ్తున్నావురా?
నాకు తెలియదు
చివరి ప్రశ్న, మీ ఇంట్లో మీ హవా నడుస్తుందా, మీ ఆయన హవా నడుస్తుందా?
ఏమిటి
చెప్పరా. గిరా గిరా తిరుగు.
అర్థం కాలేదంటే అర్థం కాలే. అర్థమైంది ఇప్పుడు.
ఏమర్థమైంది?
ముసలోడవనే నడుస్తుంది.
కంగ్రాచులేషన్స్, గట్టిగా చప్పట్లు కొట్టాలి. జమ్మిపాలెం గ్రామం నుంచి మీరు గెలుచుకున్నారు. అరే మన ఊరు పంచాయతీ ఆఫీస్ ఎటుంది? ఇనమడికి వెళ్ళండి, ఇనమడికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళి ఆ ఇనమడికి అన్నాడు పేరు చెప్పండి. రెండు తెల్ల పేపర్లు ఇస్తారు, సంతకం పెట్టండి. మూడు వేలు మూడు వేలు పింఛన్ తీసుకొని మూసుకొని పొండి.
ఏమన్నాడు? మూసుకొని పొమ్మన్నాడా?